అమరజీవి పొట్టి శ్రీరాములు ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత నేటి యువతరానికి ఉందని A P housing corporation chairman Davuluri Dorababu అన్నారు. పెద్దాపురంలో పొట్టి శ్రీరాములు వర్ధంతిని వైఎస్సార్ సీపీ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి A P housing corporation chairman Davuluri Dorababu పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నెక్స్ట్.
స్వాతంత్ర సమరయోధుడు, ప్రత్యేక తెలుగు ప్రజల కోసం, ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడిన వ్యక్తి అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని యావత్తు కూడా ఈరోజు ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పెద్దాపురం పట్టణంలో పలు ప్రదేశాలకి కూడా వెళ్ళడం జరిగింది. ఆయన ప్రత్యేక తెలుగుదేశం రాష్ట్రానికే కాకుండా అలాగే ఆ రోజు ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్న వ్యక్తి, అలాగే దళితులకి దళితుల యొక్క రైట్స్ కోసం కూడా పోరాడిన వ్యక్తి. అటువంటి ఆయన సేవలను స్మరించుకుంటూ ఆయన అడుగుజాడల్లో నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
కట్ చేసి.